Tenth క్లాస్లో ప వందకు వంద రావడానికి ఎలాంటి కృషి చేయబోతా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి స్పెషల్ క్లాసులు ఇవ్వబోతా ఉన్నారు? ముఖ్యంగా పదో తరగతిలో వంద శాతం ఉత్తీర్ణ రావ రావడానికి అంత జిల్లా యంత్రాంగం కూడా ముందు జాగ్రత్తతో తీసుకుంటున్నామని చెప్పినప్పటికీ మన ఈ వాళ్ళకి ఎలాంటి ప్రోత్సాహం ఇవ్వబోతా ఉన్నారు, వాళ్ళకి స్పెషల్ స్పెషల్ క్లాసెస్ ఎలాంటి ఎలా నడిపించబోతున్నారు అనే విషయంపై సంగారెడ్డి డి.ఈ.ఓ వెంకటేష్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు టెన్త్ క్లాస్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించడానికి మీ మీ జిల్లా యంత్రాంగం తరఫున ఎలాంటి కృషి చేయబోతా ఉన్నారు?
ఈ పదవ తరగతి ఎగ్జామినేషన్స్ అనేటువంటివి ఈ సంవత్సరం మార్చి పద్దెనిమిది నుంచి మరి ప్రారంభం కాబోతున్నాయి. దాదాపుగా ఒక నాలుగు నెలల ముందు నుంచే మేము అనేటువంటిది ఉపాధ్యాయులకు, తర్వాత ప్రధానోపాధ్యాయులకు మా తరపున సూచనలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే ప్రతిరోజు మార్నింగ్ క్లాసెస్, తర్వాత ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ అనేటువంటిది పెట్టడం, అది మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ దాకా, అదేవిధంగా ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ ఫార్టీ ఫైవ్ దాకా కూడా మరి స్పెషల్ క్లాసెస్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. అంటే ఆ విద్యార్థులు ఆ రోజు స్పెషల్ క్లాసెస్లో ఏమి చదవాలి అనేటువంటి కూడా టాపిక్స్ అనేటువంటివి మేమే డిజైన్ చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా లక్ష్య అనేటువంటివి కరదీపికలు కూడా విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. అంటే ఆ లక్ష్య అనేటువంటి కరదీపికలు ఉపాధ్యాయులకు, అదేవిధంగా అభ్యాస దీపికలు అనేటువంటివి కూడా విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మరి టీచర్ గైడ్గా ఆ లక్ష్య పుస్తకము ఉపయోగపడుతూ అభ్యాస దీపికలు అనేటువంటివి విద్యార్థికి సులభతరంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే విధంగా ఒక బ్రీఫ్ మెటీరియల్ అనేటువంటిది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సులభంగా రాసే విధంగా మెటీరియల్ అనేటువంటిది తయారు చేసి మరి ఎవరైతే లో పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి విద్యార్థులు కనీస పాస్ స్థాయికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అంతేకాకుండా మన జిల్లాలో దాదాపుగా ఇరవై రెండు వేల రెండు వందల మంది విద్యార్థులు రేపు పదవ తరగతికి హాజరు కాబోతున్నారు. గతంలో మరి మూడవ స్థానంలో నిలిచాము. ఈసారి ఫస్ట్ స్థానంలో, అంటే మొదటి స్థానంలో, రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం ఉండేందుకు మా వంతు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల్ని కూడా మరి మార్గనిర్దేశం చేస్తూ వాళ్ళంతా మోటివేషన్ చేస్తూ, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి మండల విద్యాధికారులను, మండల అధికారులను, తర్వాత జిల్లాలో ఉన్నటువంటి అధికారులను ఒక్కో స్కూల్కు ఒక దత్తత అధికారిగా మేము నియమించి సబ్జెక్ట్ టీచర్స్తో కూడా రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని లో పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ను వాళ్ళు అధిగమించే విధంగా వాళ్ళు కూడా సూచనలు అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. ఇక జిల్లా కలెక్టర్కి సంబంధించి మరి కలెక్టర్ గారు కూడా ఈ సాయంకాలం దాకా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మార్నింగ్ వచ్చిన దాకా ఈవినింగ్ దాకా ఉండాలి అంటే ఆకలితో కూడుకుంటారు కాబట్టి వాళ్ళకు స్నాక్స్ కూడా ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మేము దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాము. మనం సంవత్సరం చదివినటువంటి ఫలితాలను మనం బేరీజ్ చేసుకునేటువంటి అవకాశం పరీక్షల ద్వారా ద్వారానే మనము బయటపడతాం. కాబట్టి ఒక టెన్త్ క్లాస్ విద్యార్థి అంటే ఒక స్కూల్ ఏజ్ దాటుతున్నటువంటి దశ కాబట్టి ఆ విద్యార్థి మరి సులభంగా భయపడకుండా exams రాసే విధంగా క్యుములేటివ్ టెస్ట్లు అనేటువంటిది జిల్లా విద్యాశాఖ నుంచి సప్లై చేయడం జరిగింది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ అనేటువంటిది కవర్ చేస్తూ exams రాయడం, మళ్ళీ అగైన్ ఫిఫ్టీ పర్సెంట్ తోటి క్యుములేటివ్ exams అనేటువంటి పెట్టడం, అదేవిధంగా ఈ రెండు exams తర్వాత ప్రీ ఫైనల్ exams అనేటువంటి పెట్టడం జరుగుతూ ఉంది. మరి దీని ద్వారా పిల్లవాడు ఏంటంటే పరీక్షలు అంటే భయం లేకుండా, అంటే సంపూర్ణంగా ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి సిలబస్ను కవరేజ్ అనేటువంటి చేస్తున్నాం కాబట్టి పిల్లవాడు ఏ కారణం నుంచి క్వశ్చన్స్ ఇచ్చినప్పటికీ కూడా రాసేటువంటి ఆ మానసిక శక్తిని, ధైర్యాన్ని మేము ఇచ్చే విధంగా ఈ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈసారి ఫలితాలు ఇంకా బెటర్ రిజల్ట్ అనేటువంటి సంగారెడ్డికి వస్తాయని నేను ఆశిస్తున్నాను.
థర్టీకి స్కూల్కి వస్తున్నాము. స్కూల్కి వచ్చిన తర్వాత eight thirty to nine thirty special class నడుస్తున్నాయి. డైలీ ఒక సబ్జెక్ట్ మీదుగా రివిజన్ నడుస్తుంది. ఇప్పుడైతే eight thirty night nine thirty to nine thirty కాగానే రాగి జావ తాగుతున్నాం. తాగిన తర్వాత డైలీ ప్రతి ఒక్క సబ్జెక్ట్లో రివిజన్ నడుస్తుంది. ఫుల్ కాన్ఫిడెంట్ తోటి రివిజన్ చేపిస్తారు సార్లు, మంచి ప్రిపరేషన్ చేపిస్తారు. టెన్ బై టెన్ రావాలని అది చేస్తుర్రు.
పదో తరగతి పరీక్షలకైతే ఖచ్చితంగా ఒక్కొక్క ఆఫీసర్, స్పెషల్ ఆఫీసర్ను ఒక్కొక్క ప- పాఠశాలకు కేటాయించి ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళకి ఏ సబ్జెక్ట్ వీక్గా ఉన్నారో వాళ్ళకి స్పెషల్ క్లాసులు కూడా నిర్వహించి ఖచ్చితంగా వందకు వంద శాతం తేవడానికి జిల్లా యంత్రాంగం అన్ని విధాలా కృషి చేస్తుందని చెప్పేసి డి ఈ ఓ గారు తెలుపుతా ఉన్నారు.